యాక్చువల్గా నా పేరు యాట సంధ్యలో కొన్ని కొన్ని బిజినెస్ వాళ్ళందరూ మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మీకు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు అనుకున్నారు. కానీ ఆ, మా బావ సురేష్ బావ కోసం అయితే నేను ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన. ఐడి కూడా వేసిరు అనుకుంటా సార్, రాము సార్. రాము సార్కి కూడా క్లాస్ కొట్టాను. ఎందుకంటే దాదాపు మా ఇంటి దగ్గర ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ఒక వన్ అవర్ చెప్పిండు, బిజినెస్ కాదు ఫస్ట్ పొల్యూషన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ బిజినెస్ చేస్తుంది, మనకు మంచిని ఇస్తుంది, రెండు ఉన్నాయి. ఇది ఒక బిజినెస్ అనడం అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి బైక్ అవసరమే, కార్ అవసరమే, అన్ని అవసరమే. ఈ అన్ని అవసరాలు తీర్చుకుంటూ వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నాం, అవునా? ఆ కాలుష్యాన్ని నివారించడానికి, ఆ పొల్యూషన్ని తగ్గించడానికి ఈ ఆడమ్స్ కంపెనీ తీసుకొచ్చిన, ఏడిఎంఎస్ కంపెనీ తీసుకొచ్చిన కాలుష్య నివా నివారణ దానిపైన వీళ్ళందరూ పనిచేస్తున్నందుకు మీకు అందరికీ తల వంచి ఆ, శిరస్సు ధన్యవాదాలు. హలో. ఎందుకంటే ప్రతి ఒక్కరము ఏదో విధంగా మన సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఈ రోజుల్లో ఉన్న ఈ ఇప్పటి రోజుల్లో ఏంటంటే ఎక్కువ పొల్యూషన్ బారిన పడి క్యాన్సర్, మెయిన్ అయితే క్యాన్సర్ ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ ఉంది, ఇప్పుడు మాత్రం ఫిఫ్టీ కూడా రావట్లేదు. అది మన చేతులారా మనం చేసుకుంటుంది. కాబట్టి ఈ ఆడమ్స్ కంపెనీ ఏంటంటే కాలుష్యాన్ని నివారిద్దాం, మన దేశ రక్షణలో మనం కూడా పాటుపడదాం అనేసి ఏడిఎంఎస్ కంపెనీ తీసుకొచ్చారనేసి మాకు రాము సార్ చెప్పడం జరిగింది. నేను కూడా రోజు పల్లెల్లోకి వెళ్ళి అవగాహన పాటలు పాడుతూనే ఉంటా. దాంట్లో పొల్యూషన్ ఏంటంటే సాగుతుంది, దానికి కూడా మన దేశానికి మనం కూడా తోడుగా ఉంటూ ప్రతి ఒక్కరు తీసుకొచ్చే కంపెనీలో మనం ఏదో ఒక బిజినెస్ తో పాటు మనకు కూడా ఉపాధి ఉంటుంది, సమాజానికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ కంపెనీ తీసుకొచ్చిన ఆడమ్స్ కంపెనీ గట్టిగా అందరు క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే నాకు పాట వచ్చింది ఫస్ట్ డేనే ఇది. వాసన వాసన కమురు వాసన, వాసన వాసన కమురు వాసన, మనిషి కా వాసన వాసన కమురు వాసన, గాలిలోన విషమే నీరులోన విషమే, గాలిలోన విషమే నీరులోన విషమే, నర నరాన విషమే, నర నరాన విషమే, నడిచే కాలమంత విషమే, వాసన వాసన.